ఈరోజు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ప్రజాపాలన విజయోత్సవాల భాగంగా డిసెంబర్ ఫస్ట్ నుంచి డిసెంబర్ నైన్త్ వరకు శానిటేషన్ ప్రోగ్రామ్స్ కానీ, అలానే హెల్త్ క్యాంప్స్ కానీ, ఐ చెకప్ కానీ, మన ర్యాలీ కూడా తీయడం జరిగింది. ఈనాటికి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయింది. ఈ ప్రజాపాలనలో నిత్యం ప్రజల్లో ఉంటూ మా స్ఫూర్తిగా ఉన్న మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, అలానే మన ఇన్ఛార్జ్ మంత్రి శ్రీధర్బాబు గారు, అలానే మన కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ మా మా ఫాదర్ వజ్రేష్ యాదవ్ గారు, వాళ్ళందరితో స్ఫూర్తిని తీసుకొని మేము గతంలో నాలుగున్నర సంవత్సరాల నుంచి ఏదైతే అభివృద్ధి చేయనివి అవన్నీ మేము ముందు తీసుకెళ్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన తర్వాత ఉచిత బస్సు కానీ, అలానే ఉచిత ఐదు వందల రూపాయల సిలిండర్ కానీ, అలానే నూతనంగా యాభై వేల నుంచి అరవై వేల ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది ప్రభుత్వం నుంచి. ఎప్పుడు ప్రభుత్వాన్ని మా రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు పబ్లిక్లో ఉంటూ పబ్లిక్ సమస్యలు తెలుసుకుంటూ వాళ్ళ సమస్యలన్నీ తీర్చుకుంటూ వెళ్తూ ఉన్నాం. ముఖ్యంగా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్న ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ ఏదైతే గత పాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్కి ఒక్క రూపాయి నిధులు కూడా తీసుకొని రాలేదు. మన కార్పొరేషన్కి గవర్నమెంట్ నుంచి సింగిల్ రూపీ కూడా మనకు డెవలప్మెంట్ ఫండ్ ఒక్క రూపాయి కూడా రాలేదు. కానీ కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన తర్వాత రెండు నెలలకు మూడు నెలలకు మన ఇన్ఛార్జ్ మన ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్ గారు కోటి ముప్పై లక్షల రూపాయలు స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ ద్వారా మన కమిటీ హాల్స్కి అన్ని ఇవ్వడం జరిగింది. అంటే మీరు చూడండి, గమనించండి, నాలుగున్నర సంవత్సరాలు వాళ్ళు ఒక్క రూపాయి తీసుకొని రాలేదు. కానీ ఏర్పడిన రెండు నెలలకే మా ఇన్ఛార్జ్ గారు ఇక్కడ ఉన్న వాళ్ళు కోటి యాభై లక్షల రూపాయలు మాకు స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ముఖ్యంగా బోడుప్పల్ కార్పొరేషన్లో మేము మేము మేయర్ అయిన తర్వాత రెండు మీటింగ్లు పెట్టుకున్నాం. రెండు మీటింగ్లో కూడా దాదాపు ముప్పై నుంచి ముప్పై ఐదు కోట్ల వర్క్స్ మేము తీర్మానం చేయడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా లింక్ రోడ్లు కానీ, అండర్ గ్రౌండ్ సిస్టమ్ కానీ, అంటే ప్రతి డివిజన్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసుకున్నారు. కానీ లింక్ రోడ్స్ కానీ మేజర్ మేజర్గా డ్రైన్స్ ఇవన్నిటికీ గత పాలకులు ఎవరు చేయలేకపోయారు. కానీ మేము ఆరు నెలల్లో అన్ని మీటింగ్స్ పెట్టుకొని తీర్మానం చేసి వర్క్స్ ఇంప్లిమెంట్ చేస్తున్నాం. సో అలానే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలానే మా ఇన్ఛార్జ్ మంత్రి శ్రీధర్బాబు గారు కూడా హెచ్ఎండిఏ నిధుల నుంచి మన బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్న చెరువులు, రాచెరువు కానీ, అల్మాస్కుంట కానీ, సుద్దకుంట కానీ, ఈ మూడు చెరువుల సుందీకరణ కోసం పద్నాలుగు కోట్ల నుంచి పదిహేను కోట్ల రూపాయలు టెక్నికల్ శాంక్షన్ అయ్యి టెండర్ కూడా అయిపోయింది. త్వరలో కూడా ఈ పనులు ప్రారంభం అవుతాయి. అంటే మీరు ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్లో వాళ్ళు ఒక రూపాయి తేలేదు. కానీ మేము ఏర్పడిన తర్వాత ఇరవై కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. మొన్ననే హెచ్ఎండిఏ నిధుల నుంచి కూడా పార్కుల పార్క్స్ డెవలప్మెంట్ కోసం కూడా హెచ్ఎండిఏ వాళ్ళు చూడడం జరిగింది. ఆ హెచ్ఎండిఏ నుంచి కూడా రేపు రాబోయే రోజుల్లో నాలుగు నుంచి ఐదు కోట్ల నిధులు కూడా తీసుకొస్తాం. రేపు రాబోయే భవిష్యత్తులో ఆల్రెడీ మన ఇన్ఛార్జ్ గారు, నేను ఇద్దరం కలిసి మన మంత్రి గారిని కలవడం జరిగింది. ఏదైతే లింక్ ఏవైతే పెద్ద మెయిన్ రోడ్స్ ఉన్నాయో ఆ మెయిన్ రోడ్స్ డెవలప్మెంట్ కోసం మన అంబేద్కర్ స్టాచ్యూ నుంచి బస్ డిపో వరకు, అంబేద్కర్ స్టాచ్యూ నుంచి చిలకనార్ వరకు, అలానే బంగారు మైసమ్మ టెంపుల్ నుంచి మన చెంగచెల్ల విలేజ్ వరకు పెద్దగా రోడ్స్ గురించి కూడా మన ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకోవడం జరిగింది. అవి కూడా త్వరలో రాబోయే రోజుల్లో మాకు యాభై రోజులు సమయం ఉన్నా కానీ మాకు నాలుగు సంవత్సరాల సమయం ఉంది. నాలుగు సంవత్సరాలు మా కార్పొరేటర్లు ఇక్కడ ఉన్న వాళ్ళు, అలానే కంటెస్టెడ్ కార్పొరేటర్లు కూడా అందరూ కలిసి ఈ నాలుగు సంవత్సరాలు మేమందరం ప్రతి కాలనీ, ప్రతి డివిజన్ తిరిగేసి అభివృద్ధి పదంలో నడిపిస్తాం. ఇంకా రెండు నెలలు టైం అని అంటూ రెండు నెలలు కాదు, నాలుగు సంవత్సరాలు మాకు టైం ఉంది. నాలుగు సంవత్సరాలు మా పార్టీ అధ్యక్షులు వారు, మా ఇన్ఛార్జ్ గారు, అలానే కార్పొరేటర్లు, కంటెస్టెడ్ కార్పొరేటర్లు, వీళ్ళ యొక్క పాలకవర్గం అంటే వీళ్ళందరూ కలిసి మేమందరం డెవలప్ చేస్తాం. కంపల్సరీగా రేపు రాబోయే రోజుల్లో కూడా ఇందిరమ్మ ఇల్లులు కూడా మేము ఒక టెన్ డేస్లో మాకు ఇందిరమ్మ ఇల్లులు కూడా రావడం జరుగుతుంది. దాన్ని కూడా ఆల్రెడీ ఇందిరమ్మ కమిటీ ప్రతి డివిజన్లో వేయడం జరిగింది. ఆ డివిజన్లో ఆ కమిటీ ద్వారా లబ్ధిదారులను ఎన్నుకో ఎన్నుకొని వాళ్ళందరికీ న్యాయం చేస్తాం. గత బీఆర్ఎస్ గవర్నమెంట్ బోడుప్పల్ని ఎంత వెనకాలకి దాదాపు ఏ కార్పొరేషన్ చూసినా అన్ని అభివృద్ధి పదంలో వెళ్ళలేదు. కానీ పక్కన పీర్జాదిగూడ కార్పొరేషన్ అప్పుడు కొంచెం ఫాస్ట్గా ఉండే, కానీ ఇప్పుడు బోడుప్పల్ కార్పొరేషన్ చాలా ఆదర్శంగా అన్ని పనులు పబ్లిక్ అయితే చాలా హ్యాపీగా ఉన్నారు. మాకు వచ్చిన దాని ప్రకారం అయితే అన్ని పనులు అవుతున్నాయి. రేపు రాబోయే భవిష్యత్తులో కూడా ఇరవై నుంచి ఇరవై ఐదు కోట్ల నిధులు ఈ టూ మంత్స్లో కూడా తెస్తాం, తెచ్చి అభివృద్ధి చేస్తాం. మాకు ఈ ప్రజా పాలన విజయోత్సవాల భాగంగా ఇక్కడికి వచ్చిన ప్రెస్ వాళ్ళందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. Thank you.